వేదిక మీద ఉన్న పెద్దలు, సేవకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని మహాకృప ఈ రాత్రి మీ మధ్యలో ఉండటం. ఈ విధంగా ఎందుకు ఈ విధంగా కూర్చొని మీకు కొన్ని మాటలు చెప్తున్నానంటే, జనవరి మాసం ముప్పయో తేదీ ఒక చోట ప్రేయర్కి వెళ్ళాను. అయితే ప్రేయర్ అయిపోయింది. ఆ రాత్రి అక్కడే ఉన్నాను. ఆ రాత్రి అంతా భయంకరమైన గుండెల్లో నొప్పి వచ్చింది. ముప్పై ఒకటో తేదీ మన గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కొంచెం గుండెలో ప్రాబ్లం అని చెప్పారు. ఈ రాత్రి మీ అందరి ఎదుట నేను ఉన్నానంటే ఇది కేవలం దేవుడు చూపిన కృప. నా జీవితం అయితే జనవరి ముప్పైతో ముగించింది. చాలా ఆ రాత్రంతా ఆ గదిలో పండుకొని తెల్లారిన దాకా ఆ రూమంతా పొర్లాడాను. ఆ నొప్పికి కడుపులో ఆరాటానికి తట్టుకోలేకపోయాను. నేను అనుకున్నాను ఇంకా నాకు జీవితం లేదని. బైబిల్లో ఒక మాట ఉంది, నీ కుడి పక్కన నీడగా ఉండి నీ ప్రాణాన్ని కాపాడుతానని కీర్తన గ్రంథంలో రాయబడిన మాట నా పక్షంగా దేవుడు నెరవేర్చాడు. అందుకని నా జీవితకాలం అంతా నేను నా ప్రభుకి కృతజ్ఞుని. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది. కాకపోతే డాక్టర్లు చెప్పారు కొంచెం ఒళ్ళు అలవకుండా, కొంచెం గట్టిగా మాట్లాడకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోమని చెప్తే ఈ విధంగా కూర్చొని నాలుగు మాటలు చెప్పి మిమ్మల్ని పలకరించాలని ప్రభు తీసుకొచ్చాడు. నేనైతే ఈ రెండు దినాలు దైవజనులు అనిల్ పాస్టర్గా ఒప్పచెప్దాం అనుకున్నాను. ఒకరో ఇద్దరో ఆశతో వచ్చి ఉంటారని నేను కూడా కొంచెం ఆశతో వచ్చాను. ఎక్కువ సేపు చెప్పను, ఒక కొద్దిసేపు దేవుడు మాటలు వినండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో ఇరవై ఆరో వాక్యాన్ని మైక్లో చదివేటప్పుడు మీరందరూ వినాల. మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు.
మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరో వాక్యంలో ఒక మాట ఉంది.
ఆకాశ పక్షులను చూడుడి.
ఒకసారి మైక్ ఎవరైనా ఇస్తారా అన్నకి?
ఆడప ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడండి, అవి ఎత్తవు, కొయ్యవు,
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు.
కొట్లల్లో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
బహుశ్రేష్ఠులు కారా?
చాలు. నేను ఆలోచించి ప్రభు వైపు తిరిగి చిన్న ప్రార్థించినప్పుడు ఈ వాక్యాన్ని ప్రభు నా మనసులో పెట్టాడు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, ఒకసారి మీరు ఆకాశ పక్షులను చూడండి, అవి ఎత్తవు, కొయ్యవు, కొట్లల్లో సమకూర్చుకోవు. అయితే పరలోకపు తండ్రి వాటిని ఏం చేస్తున్నాడు? మాట్లాడాల. వాటిని ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. పక్షుల కంటే మనం శ్రేష్ఠులమంట. నేను అంటాను, ఆకాశంలో ఎగిరే పక్షులను పోషించిన దేవుడు ఆయన రక్తము చేత కడగబడిన నిన్ను నన్ను పోషించడా? నీ కుటుంబాన్ని పోషించడా? పిల్లరా, ఈ రాత్రి నేను చెప్పే మాట ఏంటంటే, నిన్ను పోషించే దేవుడు ఆయన, నీ కుటుంబాన్ని పోషించే దేవుడు ఆయన. నేను ఆలోచించాను, ప్రభువా నువ్వు మమ్మల్ని పోషిస్తావు, ఒక కొన్ని మాటలు నాకు చూపించమంటే ఆయన నాకు ఒక మూడు విషయాలు చూపించాడు. మీరందరూ మనసు పెట్టి చాలా జాగ్రత్తగా వినాల. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే, ఏర్పాట్లు చూస్తుంటే నాకు కూడా లేచి గట్టిగా వాక్యం చెప్పాలని ఉంది. చెప్పే అవకాశం ఈ రాత్రి ఈ మార్గంలోనే ప్రభు ఇచ్చాడు. అయితే ఈ రాత్రి ఎందరైతే ఆయన సన్నిధికి వచ్చారో, ఎందరైతే ఆయన మాటలు వింటున్నారో, మిమ్మల్ని అందరినీ పోషించే దేవుడు ఆయన. ఆమేన్, ఆమేన్. చదవండి మొట్టమొదటి మాట, ఆది కాండం నలభై ఐదు పదకొండు. చదివేటప్పుడు మీరందరూ మనసు పెట్టినండి, చెప్పేటప్పుడు కొంచెం గ్రహించండి. ఆది కాండం నలభై ఐదు పదకొండు.
ఇకను
ఇంకను
ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికిని నీకు కలిగినదంతటికిని పేదరికము రాకుండా
వచ్చును గనుక ఉమ్, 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 పేదరికము రాకుండా
అక్కడ నిన్ను పోషించెదనన్నాడని.
అక్కడ నేను నిన్ను పోషించెదను. హల్లెలూయా.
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 ఇక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే, దేవుడంట మనల్ని పోషిస్తాడంట. ఏ విధంగా పోషిస్తాడంటే బేదరకము లేకుండా. అందరూ చెప్పండి, బేదరకం అనండి.
పేదరికం
లేదా మన కుటుంబంలో బేదరకం,
ఉంది,
లేదా మన ఇంట్లో బేదరకం, లేదా మన వ్యవసాయంలో బేదరకం.
ఉంది, ఉంది.
యేసు ప్రభు చెప్తున్న ఒక చక్కటి మాట ఏంటంటే, ఈ కరువు సంవత్సరములో కూడా బేదరకము లేకుండా నేను నిన్ను పోషిస్తున్నాను అంటున్నాడు. ఈ రాత్రి నువ్వు వినే మాట ఒక మనిషి మాట కాదు. ఈ రాత్రి నువ్వు వినే మాట ఒక నరుడు మాట కాదు. ఏ బేదరకముతో అయితే ఈ రాత్రి సభకు వచ్చి ఆయన సన్నిధిలో చేరి ఉన్నావో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో కుటుంబాల్లో బేదరకం, హాస్పిటల్కి వెళ్ళాలంటే బేదరకం, వస్త్రాలు కొనాలంటే బేదరకం, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలంటే బేదరకం, చదువులు చదివించాలంటే బేదరకం, ఉద్యోగాలు తెప్పించాలంటే బేదరకం. ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఒక కుటుంబం బేదరకంలో ఉంది. దాన్ని ప్రభు చూశాడు. చూసిన దేవుడు ఈ రాత్రి సభను మీ కొరకు ఏర్పాటు చేసి, ఈ సభకు వచ్చిన ఈ రోజు నుంచి నీ కుటుంబంలో బేదరకము లేకుండా ఆయన నిన్ను పోషించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ద్వితీయోపదేశ కాండం పదిహేనవ అధ్యాయము ఐదో వాక్యం చదవండి. ద్వితీయోపదేశ కాండం పదిహేనవ అధ్యాయము ఐదో వాక్యం తీసిన చదవనక.
కావున
కావున నేడు నేను
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటిని
ఈ ఆజ్ఞలన్నిటినీ
అనుసరించి నడుచుకొనుటకు
అనుసరించి నడుచుకున్నటకు
నీ దేవుడైన యెహోవా మాటను
దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా నువ్వు వినిన ఎడల మీలో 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 బేదలు ఉండనే, మాట్లాడండి, బేదలు ఉండనే.
జాగ్రత్తగా వినిన యెడల మీలో బీదలు ఉండనే ఉండరు ఉండరు.
ఉండరు.
ఏదో ఒకసారి మీ రెండు చేతులు పైకి చెప్పండి, యేసయ్యా మా పేదరికాన్ని తొలగించండి, పేదరికంలో ఉన్న మమ్మలను
యేసయ్యా, మా పేదరికాన్ని తొలగించండి. పేదరికంలో ఉన్న మమ్మలను పోషించండి, పోషించండి.
పోషించండి, పోషించండి, మా పేదరికము తొలగిపోవును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రభు ఏం చెప్పాడు? ఈ కరువు సంవత్సరములో భేదరకము లేకుండా నేను నిన్ను పోషిస్తానన్నాడు. ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో రాయబడిన మంచి మాట, నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు మీలో మీలో మీ కుటుంబంలో, మీ పిల్లల జీవితంలో ఏం చెప్పాడు ఆయన? భేదరకము ఉండనే, భేదరకము ఉండనే. నమ్మండి, రాత్రి దేవుడు వాక్కు నమ్మండి. భేదరకములో ఉన్న నిన్ను నీ కుటుంబాన్ని ఆయన పోషించునుగాక. ప్రియులారా, నా చిన్న వయసులో విషయం మీకు చెప్తా చూడండి. నా చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఉండి కూడా నేను వస్త్రాలు లేని వ్యక్తిగా బతికాను. నా సాక్ష్యం నేను చెప్పకుండా ఉండలేను. తినడానికి ఆహారం లేక బతికాను. వేసుకోవడానికి చెప్పులు లేకుండా జీవించాను. ఆకలితో పక్కోళ్ళని అన్నం అడుక్కొని తిన్న రోజులు ఉన్నాయి. ఒంటికి సబ్బు లేక బట్టల సబ్బుతో స్నానం చేసిన రోజులు ఉన్నాయి. తలకు కొబ్బరి నూనె లేక పామాయిల్ పెట్టుకున్న రోజులున్నాయి. ఎంత పేదరకంగా బతికానో నేను నా చిన్న వయసులో. ఈరోజు నేను చెప్పగలను, ఆ పేదరకంలో ఉన్న నన్ను ఏమి తక్కువ కాక యేసయ్య ఇప్పుడు నన్ను పోషిస్తున్నాడు. నా ప్రభు నన్ను పోషిస్తున్నాడు. మరలా చెప్తున్నా, నాయకులు నిన్ను పోషించలేరు, పక్కింటోళ్ళు నిన్ను పోషించలేరు, స్నేహితులు నిన్ను పోషించలేరు, వెనకింటోళ్ళు పోషించలేరు. ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారేమో, అవమానించే వాళ్ళు ఉంటారేమో, గేలింపులు చేసేవాళ్ళు ఉంటారేమో, కానీ పోషించేవాడు ప్రపంచంలో ఎవరు లేరు. అందుకనే ప్రభు అన్నాడు, మీరు ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు. పరలోకమందున్న మీ తండ్రి మీ కుటుంబంలో భేదరకము లేక నిన్ను పోషిస్తాడంట ఆయన. ఆమేన్. మీకు చెప్పాను కదా, ముప్పై తేదీ భయంకరమైన నొప్పి వచ్చింది. ముప్పై ఒకటవ తేదీ శనివారం మన గూడూరు పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. నాకు తెలిసిన డాక్టర్లు ఎందరో ప్రయాసపడి నాకు సూది వేశారు. ఆ సూది బయట కొనాలంటే ఇంచుమించు యాభై వేల రూపాయలు సూది అంటది. యాభై వేలు యాభై వేల రూపాయలు సూది ఉచితంగా నాకు ప్రభు వేయించాడు. నేను అపోలో హాస్పిటల్లో మూడు రోజులు ఉన్నాను. అరవై ఆరు వేల రూపాయలు బిల్లు వేశారు. ఈ అరవై ఆరు వేలల్లో ఒక్క రూపాయి కూడా నేను పెట్టలా, ఒక్క రూపాయి కూడా నేను పెట్టలా.
ఎందుకు చెప్తున్నాను ఈ మాట? నేను సేవలో ఉన్న నా ప్రభు నన్ను పోషిస్తున్నాడు, కుటుంబంలో ఉన్న పోషిస్తున్నాడు, హాస్పిటల్లో ఉన్న హాస్పిటల్ మీద బెడ్ మీద ఉన్న ప్రతి సందర్భంలో నా ప్రభు నన్ను పోషిస్తున్నాడు. నన్ను పోషిస్తున్న దేవుడు నిన్ను పోషించడా? ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి అప్పుల పైలో ఉన్నారు, లేరా? హాస్పిటల్కి వెళ్ళి వడ్డీల మీద తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, కితపరచట్లా. నేను అపోలో హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ చుట్టూ తిరిగి ఒక్క రూపాయి నేను అప్పు పడలా, ఒక్క రూపాయి నా డబ్బులు ఖర్చు పెట్టలా. అర్థమవుతుంది పిల్లరా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన కుటుంబంలో మన జీవితంలో యేసయ్య భేదరకము లేకుండా పోషించే దేవుడంట. భేదరకము లేకుండా పోషించే దేవుడంట. మన దేవుడు సజీవుడు, ఏ సందర్భంలో అయినా నిన్ను పోషించే దేవుడు. నేను చెప్పవలసిన మూడు మాటల్లో మొట్టమొదటి మాట ఏంటంటే, భేదరకము లేకుండా ఆయన నిన్ను నన్ను పోషిస్తున్నాడు అని చెప్తున్నా. రెండో మాట చదవండి, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం చదవండి. కాస్త గట్టిగా చదివేటప్పుడు మనసు పెట్టి రిస్కోబోకండి, సొరుక్కోబోకండి, కొద్దిగా దేవుడు మాటలు మనసు పెట్టి వినండి. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం.
అంతటా అంతటా యెహోవా వాక్కు
అంతట యెహోవా వాక్కు
అతనికి ప్రత్యక్షమై
ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణము సంబంధమైన సారెపతును ఊరికి పోయి
ఆ నువ్వు అక్కడికి పోయి నువ్వు అక్కడ ఉండుము, నిన్ను పోషించుటకు
అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క వెధవరాలు
అక్కడ ఉన్న ఒక ఎదవరాలకు నేను సెలవిచ్చి ఉన్నాను.
నేను సెలవిచ్చి తిని.
గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రెండో విషయం చెప్తున్నాను చూడండి పిల్లరా. ఇప్పుడు దేవుడు వాక్కు ఏలియా కాడకు వచ్చింది. ఆ రోజు ఏలియా కాడకు వచ్చిన వాక్కు ఈ రాత్రి ఈ సభకు వచ్చిన మన కాడకు వచ్చింది. ఆ రోజు ఏలియాతో మాట్లాడిన దేవుడు ఈ రాత్రి మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు ఏలియాతో, ఓ ఏలియా గారు, నువ్వు సారాపతి ఊరికి వెళ్ళు, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళు, నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళు, నువ్వు ఆ ప్రదేశానికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించుటకు ఒక ఎదవరాలుకి నేను సెలవిచ్చా, ఆజ్ఞ ఇచ్చా.
అర్థమవుతుంది పిల్లరా? నేను ఆలోచించాను, యేసు ప్రభు ఎక్కడికి పోమన్నాడు ఏలియాని? ధనవంతుల ఇంటికా, ఐశ్వర్యం ఉన్న ప్రాంతానికా, స్థిరాస్తులున్న సందర్భంకా? ముఖ్యంగా ఈ మాట సేవకులైన మాకు అవసరం అనుకుంటాను. ఎందుకంటే అర్థమవుతుంది పిల్లరా, మనము దేవుడు చెప్పిన చోటుకి వెళ్ళాలి, దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళాలి, దేవుడు ఉన్నమన్న స్థలంలో ఉండాలి. యేసయ్య చెప్పకనే చెప్పాడు, సరాపతిని ఊరికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించుటకు నిన్ను పోషించుటకు ఒక ఎదవరాలు. ఏముందా దగ్గర? పట్టుడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె, దానికి మించింది ఏమీ లేదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? ఆ ప్రాంతానికి వెళ్ళమన్నాడు. నేను అంటాను, ఏలియా వెళ్ళాడా వెనక్కి తిరిగాడా?
వెళ్ళాడు.
వెళ్ళాడా వెనక్కి తిరిగాడా?
వెళ్ళాడు.
మనం దేవుడు చెప్పిన చోటుకి వెళ్తున్నామా? దేవుడు చెప్పిన మార్గానికి వెళ్తున్నామా? ఈ రోజుల్లో చాలామంది దేవుడు చెప్పమన్న చోటుకి వెళ్ళరు. అందుకనే బైబిల్లో యోనా ఉన్నాడు, దేవుడు చెప్పమన్న చోటుకి వెళ్ళలా, వెళ్ళక నష్టపోయాడు. ఈ రోజులు చదువులు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాయి? ఉద్యోగాలు ఎందుకు వ్యర్థమైపోతున్నాయి? ఆత్మీయులు ఎందుకు పడిపోతున్నారు? కుటుంబాల్లో చెడ్డ సాక్ష్యాలు, చెడ్డ పలుకులు ఎందుకు వస్తున్నాయంటే దేవుడు చెప్పిన చోటకి మనం వెళ్ళక. నేను ఆ రోజుల్లో రెండు వేల పద్దెనిమిదిలో నన్ను దేవుడు చెన్నూరు సేవకి వెళ్ళమన్నాడు. నేను చెన్నూరు సేవకి వెళ్ళాను. చెన్నూరు సేవకి వెళ్తే ఒకే ఒక యవనస్తురాలు చర్చికి వచ్చింది. మీరు నమ్మాలా? ఒకే ఒక యవనస్తురాలు చెన్నూరులో చర్చికి వచ్చింది. ఆ ఒక్క వ్యక్తికే వాక్యం చెప్పా, ఆ ఒక్క వ్యక్తికే ఆరాధన జరిగించా. ఇప్పుడు మీరు చూస్తున్నారు చెన్నూరు పరిస్థితి. ఇప్పుడు మీరు కలగంటున్నారు చెన్నూరు పరిస్థితి. ఏప్రిల్ ఇరవై తేదీ నుంచి ఇరవై మూడు వరకు మీటింగులు జరుగుతాయి, పునరుద్ధాన పండుగలు. రండి చూద్దురు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు అక్కడ ఒక్కరు లేరు. ఎందుకు లేరంటే ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళు అన్నాడు దేవుడు. ఆ ప్రాంతానికి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా కుటుంబముని, నా పిల్లలను, నా సందర్భాన్ని ఆయన పోషిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
అందరు కొట్టండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒకసారి ఆలోచించండి, యవనస్తుడా, ఓ యవనస్తుడా, దేవుడు చెప్పిన చోటుకెళ్ళి దేవుడి చేత పోషించబడుతున్నావా? లోకస్తులు చెప్పిన మాటకెళ్ళి అక్కడ నష్టపోతున్నావా? మరలా చెప్తున్నా, ఈరోజు మనం అప్పులు పాలవడానికి గల కారణం, చెడిపోవడానికి గల కారణం, చెడ్డ సాక్ష్యాలు కలిగి బ్రతకడానికి గల కారణం, అర్థమవుతుందా? వ్యతిరేకతలు అడ్డవడానికి గల కారణం ఏంటంటే దేవుడు చెప్పిన చోటకి మనం వెళ్ళట్లా. అందుకని ఏలియాతో అంటాడు, నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ నివాసముండు, అక్కడ నిన్ను పోషించుటకు నేను ఒక ఎదవరాలకు ఆజ్ఞయిస్తున్నాడు. చదవండి, మనందరికీ తెలిసిన మాట, ఆదికాండం పన్నెండవ అధ్యాయం మొదటి వాక్యంలో ఒక మంచి మాట ఉంది. త్వరగా ఆదికాండం పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యం మనందరికీ తెలిసిన మాట చూడండి.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి నువ్వు అక్కడి నుంచి బయలుదేరి
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
దేశమునకు వెళ్ళుము.
నిన్ను
ఒకసారి నాలుగో వాక్యం చదువుతారు. నాలుగో వాక్యం, యెహోవా దేవుడు అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళెను.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను.
అబ్రాహాము వెళ్ళెను. ఎవరు చెప్పిన ప్రకారం వెళ్ళాడు అబ్రాహాము?
దేవుడు చెప్పిన,
చెప్పాలి, వెనకున్న వాళ్ళు చెప్పాలా?
దేవుడు చెప్పిన,
ఎవరు మాట ప్రకారం వెళ్ళాడు అబ్రాహాము?
దేవుడు చెప్పిన.
అందుకని విశ్వాసులకు తండ్రి అయ్యాడు.
ఆమేన్.
ఇసుక రేణుల వలె విస్తరించబడ్డాడు. ఆకాశపు నక్షత్రాల వలె ఆశీర్వదించబడ్డాడు. పునాదులు కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు. పిల్లరా, మీకు అర్థమవుతుందా? ఏలియా దేవుడు చెప్పినట్టు వెళ్ళాడు, దేవుని చేత పోషించబడ్డాడు. ఇప్పుడు అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు, సమస్తాన్ని వదిలిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళన్నాడు. వెంటనే అబ్రాహాము ఏం చేశాడో? దేవుడు అబ్రాహాముతో చెప్పినట్టుగా అబ్రాహాము వెళ్ళెను. ఆమేన్.
ఆమేన్.
ఒక్కసారి మీ తలలు చూడండి. ఇంత పెద్ద మనిషిని ఇక్కడ కూర్చొని మైకులో ఏదో వచ్చిరాని ఊపిరితో అరుచుకుంటూ ఉంటే ఆడ లైట్లు వెలిగితే మీరు అందరూ అటు తిరిగారు. ఏదో సొదొమ పట్టణంలో వచ్చి దిగినట్లుగా ఏం దిగింది అక్కడ?
అగ్ని.
ఆ అగ్ని దిగినట్లు ఒక్కసారి దాన్ని వెనక్కి తిరిగి చూశారు. నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయా?
దేవుడు చెప్పిన ప్రకారం ఏలియా వెళ్ళి పోషించబడ్డాడు. అబ్రాహము కూడా గొప్పోడు ఎందుకయ్యాడంటే, అబ్రాహం ఎందుకు ఆశీర్వదించబడ్డాడంటే, అబ్రాహం విశ్వాసులకు తండ్రి ఎందుకు అయ్యాడంటే, అబ్రాహమును గురించి బైబిల్లో గొప్పగా ఎందుకు రాయబడి ఉందంటే, అబ్రాహం మనుషులు చెప్పినట్లుగా వెళ్ళేవాడు కాదు, స్నేహితుల మాట వినేవాడు కాదు, లోకస్తుల మాట వినేవాడు కాదు. అందుకని నాలుగో వాక్యంలో రాయబడి ఉంది, అబ్రాహము దేవుడు చెప్పినట్లుగా వెళ్ళెను, అందుకని దీవించబడ్డాడు. అమ్మా, ఈ రాత్రికాల సమయంలో యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళు, యేసు ప్రభు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చో, యేసు ప్రభు ఏమి తినమంటే తిను, యేసు ప్రభు ఎలా బ్రతకమంటే ఎలా బ్రతుకు, యేసు ప్రభు ఎలా జీవించమంటే ఎలా జీవించు. ఆయన నీకు ఎప్పుడు చెడిపోమని చెప్పడు, పాడైపోమని చెప్పడు, అప్పులు పాలు చేసుకోమని చెప్పడు. నీవు బాగుపడాలని నువ్వు బాగుపడే మార్గాన్ని ఆయన నీకు చూపిస్తాడు. అందుకని అబ్రాహము దేవుడు చెప్పినట్టుగా వెళ్ళాడంట. ఆది కాండము ఆది కాండము నలభై ఆరో అధ్యాయము ఒకసారి రెండో వాక్యాన్ని చదవండి. ఆది కాండము నలభై ఆరో అధ్యాయము రెండో వాక్యాన్ని గట్టిగా చదువుతారు.
అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు యాకోబు, యాకోబు
అప్పుడు రాత్రి దేవుడు యాకోబు, ఓ నిద్రపోయే యాకోబు, నీకు అప్పుడే నిద్ర వచ్చింది పాపం అని ఇశ్రాయేలును పిలిచెను.
అని ఇశ్రాయేలును పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకు అతడు చిత్తము ప్రభువా అన్నాడు యాకోబు నిద్రలో. ఆ ఆయన నేనే దేవుణ్ణు, నీ తండ్రి దేవుణ్ణు, నీవు ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడబాక, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తా.
ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను. నేను నేను ఐగుప్తునకు
ఆ నేను ఐగుప్తునకు నీతో కూడా వస్తా, నీతో కూడా వస్తా.
నీతో కూడా వచ్చేదను. అంతేకాదు, నేను నిశ్చయముగా
అంతేకాదు, నేను నిశ్చయముగా నిన్ను మరలా నిన్ను మరలా తిరిగి తీసుకొని వస్తా.
నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను. యోసేపు
చాలునా? ఆ రోజు ఏలియాతో మాట్లాడిన దేవుడు, అబ్రాహాంతో మాట్లాడిన దేవుడు ఈ రాత్రి ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు, యాకోబుతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? నీవు ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడబాక. ఈరోజు కొంతమంది వ్యాపారాలకు వెళ్ళాలంటే భయపడుతుంటారు, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలంటే భయపడుతుంటారు, చదువుకు వెళ్ళాలంటే భయపడతారు, వ్యవసాయం చేద్దామంటే భయపడుతుంటారు. భయపడుతున్నా ఓ యవనస్తుడా, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఐగుప్తినకు వెళ్ళుటకు భయపడబాక. ఐగుప్తికి నువ్వు వెళ్ళేటప్పుడు నిన్ను ఒంటరిగా పోనినోయ్, నిన్ను ఒక్కడనే బానినో, నిన్ను ఒక్కదాన్నే బానినో. నువ్వు ఐగుప్తినకు వెళ్ళేటప్పుడు నేను కూడా నీతో వస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా, సచ్చు దెబ్బలై.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు బాగా కొట్టారు, గట్టిగా హల్లెలూయా చెప్పండి, ఉజ్జీవంగా చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఒక పాస్టర్ గారు ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, మన జిల్లా అంతా భక్తిలో వెనకబడ్డ జిల్లా అంట. నాకు ఆ మాట వినగానే నాకు కొంచెం పౌరుషం వచ్చింది. అంటే మన జిల్లా భక్తిలో తక్కువ, అందుకని ఈ సభలు పెట్టాం, అందుకని ఈ కూడికలు ఏర్పాటు చేసాం. డబ్బుండి కాదు. ఓ దీని వెనకాల ఎంత ప్రయాసం ఉంది మీకేం తెలుసు. నాలుగు కుర్చీలు వేసారు, కుర్చీల మీద కూర్చున్నాం, లాస్ట్లో ఒక ముద్ద పెట్టారు, తిన్నాం, వెళ్ళిపోయాం అన్నట్టుగా ఉండకూడదు. మనుషులు ఊహించుకొని ఏర్పాటు చేసిన సభలు కాదు ఇవి. దీని వెనకాల ఎంతో ప్రయాసం ఉంది. మీకు చెప్పాను కదా, వాల్ పోస్టులకు ఆర్డర్ ఇచ్చాం. ఆర్డర్ ఇచ్చిన రెండో రోజు కొట్టాడు సాతాను కూడా. ఇక్కడ గుండ్ల మీద కొట్టాడు, కొట్టాడు, తిప్పాడు, నలిపాడు, ఎన్నెన్నో చేశాడు. అయితే యేసు ప్రభు వాడికి ప్రాణం తీసే అధికారం ఇలా ఇచ్చాడా?
ఇవ్వల.
మీరు చెప్పరు. యోబుని ఏమేం చేసుకోన్నాడు? ప్రాణం జోలికి బాబాకు అన్నాడు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇది దేవుడి చిత్తములో జరిగే కూడికలో సంపాదించుకునే కూడికలు కాదు ఇవి. పేరు ప్రతిష్టల కోసం ఏర్పాటు చేసిన సభలు కాదు ఇవి. ఒక్క వ్యక్తినైనా ఆయన వైపు తిప్పి నరకము నుండి తప్పించి పరలోకానికి చేర్చాలనే మా ఆశతో ఈ కూడికలు ఏర్పాటు చేశాం. అందుకని దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు, యాకోబు, నీవు ఐగుప్తినకు వెళ్ళుటకు భయపడబాక, నువ్వు వెళ్ళేటప్పుడు నేను కూడా నీతో వస్తా. అంతేకాదు, అక్కడ నిన్ను గొప్ప చేస్తా. ఐగుప్తి నుండి నిశ్చయముగా మరలా నీ ప్రాంతానికి నిన్ను తీసుకొని వస్తానని చెప్పాడు దేవుడు. ఆ నాలుగో వాక్యం చదువున్నా, సారీ ఐదో వాక్యం చదువున్నా, నలభై ఆరు ఐదు.
యాకోబు లేచి.
యాకోబు లేచి.